ఎక్కడ పేషెంట్ అందరినీ ఇబ్బంది పెడుతుందంట, ఎక్కడ ఎక్కడ అనేది మెంటల్ హాస్పిటల్ నుంచి అయితే వస్తూ ఉంటారు. అది వినగానే ప్రకాశం ఎవరు అని అడిగేసరికి అసలు మీకు ఎవరు చెప్పారు అని సుభాష్ అంటూ ఉంటాడు. నేనే నేనే చెప్పాను అని చెప్పేసి అయితే రుద్రాని కిందకి దిగుతూ ఉంటుంది. ఏంటి నీకేమైనా పిచ్చా, నువ్వెందుకు తన గురించి చెప్పావు అని అంటే మీకు బాగానే ఉంది, తన వల్ల ప్రాబ్లం నాకు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు సుభాష్ అయితే అలా కోపంగా చూస్తూ ఉంటాడు రుద్రాని వైపు. రాజుని తీసుకొని కొంచెమైనా తన జ్ఞానం ఉండి ప్రవర్తిస్తుందా, రాజుని తీసుకొస్తానన్నది తీసుకొచ్చిందా అని చెప్పేసి అయితే రుద్రాని అంటూ ఉంటుంది. ఏమే నువ్వైనా చూసావా అని అనేసరికి తీసుకొస్తాను అని కావ్య అంటూ ఉంటుంది. ఎప్పటికీ నాకు టైం కావాలి చెప్పు, ఎప్పటికి తీసుకొస్తావు అని అనేసరికి కోపంతో రగిలిపోయి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది కావ్య. నాకు టైం కావాలి అని చాలా గట్టిగా అనేసరికి రుద్రాని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒక నెలలో తీసుకొస్తాను అని కావ్య అంటూ ఉంటుంది. ఒక నెల టైం ఇవ్వండి, ఒక నెలలో రాజుని ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరి ముందు పెడతాను అని కావ్య అంటూ ఉంటుంది. అలా అంటూ ఏం చేయాలా అనేది రాజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే ఆ మాటలకి కామ్గా ఉండిపోయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక కావ్య అన్న మాటలకైతే బామ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. అయితే కావ్య నిజంగా చూస్తుందా రాజుని అనేది అనుకుంటుంది.